రై తప్పుకోండి తప్పుకోండి. రై, కోర్టులో కేసు జరుగుతుంది. అది పూర్తయ్యాక మీ డబ్బు మీకు అందుతుంది.
మేము చచ్చిన తర్వాతే ఆ కేసు పూర్తవుతుంది.
కడుపు కట్టుకుని ఎన్నో అవమానాలు పడి ఒక్కో రూపాయి సంపాదిస్తున్నాం. మమ్మల్ని ఇలా మోసం చేయడం న్యాయమా సార్?
బ్రతకడం కోసం చచ్చేంతగా కష్టపడుతున్నాం. మా డబ్బుని ఎలాగైనా ఇప్పించేయండి సార్.
తమ్ముడు, ఇది ఫినాన్షియల్ క్రైమ్. నువ్వు, నీ బాబు, ఏ గవర్నమెంటే తలుచుకున్నా కూడా నా దగ్గర నుంచి ఒక్క రూపాయి కూడా వసూలు చేయలేరు.
సార్, డబ్బు తిరిగిచ్చేయండి. ఈ స్కామ్ మీరే చేశారనడానికి నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి. వాటిని గనక ప్రెస్కిచ్చానంటే మీరు బయటికి కూడా వెళ్ళలేరు.
ఓ
అందరూ కలిసి చెప్పుతో కొడతారు.
అలాగా? కొన్ని సంవత్సరాలకు ముందు ఒక క్రికెట్ టీం ఫ్రాడ్ చేసిందని బ్యాన్ చేశారు. జ్ఞాపకముందా?
దానికి దీనికి ఏంటి సార్ కనెక్షన్?
ఉంది. ఆ క్రికెట్ టీం కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆడడానికి వచ్చింది. అప్పుడు న్యాయంగా ప్రజలు ఏం చేసి ఉండాలి? మీ మీద మేం పెట్టుకున్న నమ్మకానికి ద్రోహం చేశారు, క్రికెట్కి కళంకం తెచ్చిపెట్టారని వాళ్లే రివర్స్ అయి ఉండాలి, తిట్టుండాలి. కానీ ప్రజలేం చేశారు? పాపం ఎన్నో గంటలు క్యూల నించుని బ్లాక్లో ఎన్నో వేలిచ్చి టికెట్లు కొన్నారు. పోరాడి పోలీసుల దగ్గర తన్నులు తిన్నారు. ఈ టీం కోసం ప్రాణాలు కూడా ఇస్తామన్నారు. దీని నుంచి ఏం అర్థమవుతుంది? పబ్లిక్కి మంచిది చెడ్డది, మంచోడు చెడ్డోడు వీటి గురించి ఏ దిగులు లేదు. అదేవిధంగా వాళ్ళు నన్ను మర్చిపోతారు, నేను మోసం చేయడానికి రెడీ అవుతాను, ప్రజలు మోసపోవడానికి రెడీ అవుతారు. <laughs> పబ్లిక్కి వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే లీడర్, వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాడే స్టార్. సలహాలు ఇచ్చేవాడు కాదు, నీలాగా నీతి న్యాయం మాట్లాడేవాడు కాదు.
మనస్సాక్షి లేకుండా మాట్లాడకండి సార్.
డబ్బు తమ్ముడు, డబ్బు. ఒక అబద్ధాన్ని ప్రజలు నమ్మారంటే దాన్ని వ్యాపారస్తులు ఉత్పత్తి చేయడం మొదలు పెడతారు. నన్నేం చేయమంటావు? నేను వ్యాపారస్తుడినే. ప్రజల్ని నిజాన్ని వెతకమను, మంచి వాళ్ళని సెలెక్ట్ చేయమను. అంతవరకు.
వదలండి.
పబ్లిక్ బిల్డింగ్ పగలకొట్టి లోపలికి వచ్చి మన your bank staff ని పైనుంచి కిందకి తోసేశారు. మీ ఫ్రెండ్ ఏసీ ఇంకా ఏం చేస్తున్నారు?
లాఠీ చార్జ్!
అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. వెళ్ళండి, వెళ్ళమంటుంటే వెళ్ళండి, వెళ్ళండి. రేయ్, వదిలేస్తారా? మోసం చేయాలని చూస్తారా? మీకేనయ్యా చెప్పేది? ఉండయ్యా, ఉండే, వెళ్ళండి, వెళ్ళండి.
కొన ఊపిరితో ఉన్నాడు సార్, నొక్కేమంటారా?
చేవేకు ఎవిడెన్స్. ప్రాణం పోయేంతవరకు రౌండ్స్లో ఉండు.
ఏడు అంతస్తు నుంచి పడినా చావరా నువ్వు. గంట సేపు నేను తిరుగుతున్నా, ఇంకా పోలా. నొక్కేస్తాను, పోస్ట్ మార్టంలో చూసుకోండి.
నేను ఏసీ మాట్లాడుతున్నాను. మీ అబ్బాయి కెవిన్ ఆఫీస్ మేడ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు.
Your bank Rely mutual fund company వ్యాపారంలో నష్టం ఏర్పడి దివాలా తీసినందువల్ల దాని మీద నేరపత్రిక దాఖలు చేయటానికి ఎటువంటి ఆధారాలు లేవని పోలీస్ శాఖ న్యాయస్థానంలో తెలిపింది.
బడుగు వర్గాల నుంచి మొదటిగా చదివి ఉద్యోగానికి వెళ్ళాడని సంతోషపడ్డాను. ఆణ్ణి చంపేశారు. మనం ఏమీ చేయలేకపోతున్నామే.
మనం ఏం చేయగలం చెప్పు? మన దగ్గర డబ్బు లేదే, బలం లేదే. కొట్టినా చంపినా దేవుడా కాపాడు కాపాడు అని గోడు పెట్టుకుంటాం, కానీ రావడం లేదే.
ఆయన పిలిచింది దేవుణ్ణి, కానీ దేవుడు పంపింది డెవిల్ని.
కవిన ఆశ ప్రజలు మోసపోయిన డబ్బుని వాళ్ళకి తిరిగి ఇప్పించడమే. సో ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడున్నాయని చైర్మన్ని లైవ్గా ఎంక్వైరీ చేయబోతున్నాం. కమిషనర్ సార్, ప్రెస్తో పాటు ఆంటోనీని కూడా లోపలికి పంపించండి.
ప్రెస్ వాళ్ళని లోపలికి రమ్మని డిమాండ్ చేస్తున్నాడు.
నీ డిమాండ్ ఏంటి?
రెండు.
న్యూస్ ఛానల్స్ అన్నీ లాస్లో నడుస్తున్నాయ్యా. ఓనర్లు వేరే గత్యంతరం లేక రన్ చేస్తున్నారు. సగం
ఓకే, లిక్విడ్.
సరే, ట్రై చేస్తా మరి.
ఏంటి సార్ లక్ష అడుగుతున్నాడు, మీరు ఒప్పేసుకున్నారు?
ప్రభా, అక్కడేం చేస్తున్నావు నువ్వు? అడిగితే సీనియర్ గీనియర్ అని కథలు చెప్తావు. నిన్నొచ్చిన అబ్బాయి బెస్ట్ ఎంప్లాయీ అవార్డు తీసుకోబోతున్నాడు. వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ కూడా. అక్కడ ఎవరి వెనక తిరుగుతున్నావు?
ఓ మెయిన్ సోర్స్తో మాట్లాడుతున్నాను madam. Life time live opportunity. కానీ పది లక్షల రూపాయలు లిక్విడ్గా అడుగుతున్నాడు. బిలో the belt దిగి ఎంతో ప్రయత్నించాను, అస్సలు తగ్గట్లేదు మేడం.
ఓకే చెప్పు, ఇచ్చి పంపిస్తాను.
Okay madam. నీ వెయ్యి రూపాయల ఇంక్రిమెంట్తో నేను నాలుగేసుకోనా? Bloody fool. Higher పోస్టులు మొత్తం అంతటా ఇలాంటి మేధావుల్ని వెతికి మరీ తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు. చావని ప్రజలు చావని. నేను కొన్నాళ్ల వరకు ఏ హయ్యర్ పోస్టుకి వెళ్ళాలనుకోవట్లేదు. ఏంట్రా లుక్, వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్, పది ఏళ్ళ లిక్విడ్ వస్తుంది, తీసుకునుంచు.
అయినా మనిషికి ఇంత స్వార్థం ఎందుకు సార్?
అదా బెస్ట్ ఎంప్లాయీ. స్వార్థంగా ఉన్నందువల్లే వాడు అసలు మనిషి అయ్యాడు. నేను బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు ఓ గ్లాస్ తీసుకునిరా.
ప్రభా, కొద్దో గొప్ప కంటెంట్ ఉంటే మా మొహాన్ని కొట్టచ్చుగా.
బ్యాంకు ముందు సెల్ఫీ దిగి మీ ఛానల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టు, ట్రెండ్ అవుతుంది. ట్విట్టర్ వాడైనా సంపాదించుకుంటాడు.
చూస్తున్నాను, చెప్పు.
సార్, లైవ్ ఎలాగైనా కట్ చేయమని చెప్పి చైర్మన్ని కాపాడండి సార్.
పదిహేను పర్సెంట్ కమిషన్ తీసుకోవడానికే తలప్రాణం తోక్కొస్తుంది. మీరు అంత తేలిగ్గా ఇరవై ఐదు వేల కోట్లు ఎలా కొట్టేశారా? మా బాబు చదువుకోమన్నప్పుడే విని ఉండాలి. సారీ నాన్న. పిఏ, అమౌంట్లో సగం కావాలి, లేదా మీరే చూసుకోండి.
నేను మీకు తప్పకుండా ఇప్పిస్తాను సార్, కాపాడండి ప్లీజ్.
<laughs>
నాన్నగారు చదువా పవరా అని అడుగుతారు కదా సార్.
ఏం కమిషనరు, ఏంటి డీజీపీ సెంట్రల్ మినిస్టర్ ఫోన్ చేస్తే తీవా? ఈ లైవ్ రాకూడదు, పోలీసులు లోనకు పంపు, ఆ నెత్తికొచ్చేయి.
సారీ సార్, ప్రజల ప్రాణాలకు ఆపద వస్తుంది.
చెప్పింది చెయ్యి, నేను చూసుకుంటాలే.
మీరు చెప్పింది అలాగే టైప్ చేసి ఓ సంతకం పెట్టి పంపండి, పోలీసులు లోపలికి పంపిస్తాను.
జీ విన్నారా? ఏం చేయమంటారు?
ఎప్పుడు చేసేదే.
మరి చేసేద్దామా?
ప్రభా ఈ పని చేస్తే రెండు కోట్లు ఇస్తాను. సమజ్గా అర్థమైందా?
సార్ ఎంతన్నారు?
రెండు కోట్ల రూపాయలు.
రెండు కోట్ల?
Yes, please help.
Done. ఏ ప్రభా, పది నిమిషాల్లో లోపలికి వెళ్ళాలి, నువ్వు కెమెరా.
భవానీ, నేనెందుకు లోపలికి?
ఏ వెళ్ళాల్సిందే.
మా సార్ లోపలికి వెళ్తే దుమ్ము దులిపేస్తారు, నో డౌట్. వెళ్ళండి బెస్ట్ ఎంప్లాయీ.
ఏ ఏం మాట్లాడుతున్నావు? నేను లోపలికి వెళ్తే ఛానల్కి న్యూస్ ఎవడిస్తాడు?
మీరు వెళ్ళండి.
రిస్క్ అయ్యా.
ఏ ఆంటోని కూడా లోపలికి వస్తున్నాడు. ఇంతవరకు పబ్లిక్ అవన్నీ చంపినవాడు నిన్ను మాత్రం చంపుతాడా? కోటి రూపాయలయ్యా, యాభై లక్షలు నాకు, యాభై లక్షలు నీకు.
యాభై లక్షలా? సరే, అది చూసేద్దాం.
ఎందుకు అందరినీ ఇలా కూర్చోపెట్టావు?
ఏదైనా సరే అగ్రిమెంట్లో సైన్ చేసి మాట్లాడుకుందాం. దానికి సంబంధించిన అగ్రిమెంట్ ఇది, చదివి సంతకం పెట్టండి.
లెటర్స్ ఇంత చిన్నవిగా ఉన్నాయేంటి?
మీ బ్యాంక్ ఫామ్లో అక్షరాలు ఏ సైజు అదే సైజు చైర్మన్ సార్. ఏంటి ఆంటోనీ, బయట మన ప్లాన్ ప్రకారం అంతా పక్కాగా జరుగుతుందా?
ప్రెస్ అది ఎందుకు?
ప్రజల ముందు లైవ్గా ప్రూవ్ చేయబోతున్నా.
లైవ్కి అసలు ఒప్పుకోను.
సంతకం పెట్టారు చైర్మన్, మీ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా షేర్ చేయొచ్చని సంతకం పెట్టారు. ఈ రూల్ కూడా మీ యో బ్యాంక్ అకౌంట్ ఫామ్లోంచి తీసిన రూలే సార్.
Live ready sir.
ఓయ్, నువ్వు ఊరుకోవయ్యా.
నేనేం చేశాను?
ప్లీజ్, లైవ్ ఏం అక్కర్లేదు, నన్ను క్షమించి వదిలేయండి.
క్షమించి వదిలేద్దాం అనుకుంటే మీ సిబిల్ స్కోర్ తక్కువగా ఉంది sir. Start camera,
Rolling sir.
Yes yes, live it.
action. నీ మ్యూచువల్ ఫండ్లో ప్రజలు పెట్టుబడి పెట్టిన ఇరవై ఐదు వేల కోట్లు ఎక్కడా?
దానికి నా బ్యాంకుకి సంబంధమే లేదు.
సార్, ఫామ్ మీద మీ బ్యాంక్ పేరు రాసుంది, యో బ్యాంక్ రిలై మ్యూచువల్ ఫండ్ అని.
అందులో మా షేర్ నలభై పర్సెంటే, మిగతా అరవై పర్సెంట్ వాళ్ళది.
సార్, పోనీ నేను అర్థమయ్యేలా చెప్పనా?
ప్లీజ్.
సార్, మా కంపెనీ మ్యూచువల్ ఫండ్ కంపెనీ అన్నదమ్ముల్లాంటివి. తమ్ముడు తప్పు చేస్తే అన్నేం చేస్తాడు పాపం?
నా తమ్ముడు తప్పు చేస్తే ఇలాగే కొట్టి మరీ అడుగుతా.
ఉదాహరణ తప్పు చెప్పాను, క్లియర్గా అర్థమయ్యేలా ఇంకో ఉదాహరణ చెప్తాను. జీవితంలో పైకొస్తాడని ఓ పిల్లాన్ని దత్తత తీసుకుంటాం. వాడు బేవర్స్ అయితే మనం ఏం చేస్తాం చెప్పండి?
సరిగ్గా పెంచడం తెలియనప్పుడు ఎందుకు నా దత్తత తీసుకోవడం?
ఉదాహరణలే వద్దు సార్, తిన్నగా విషయానికి వస్తాను. మాకు నలభై పర్సెంట్ లాసేగా.
అప్పుడు ముందు నువ్వేగా అడిగుండాలి.
మీరే మాట్లాడుకోండి.
సి, వైలెన్స్ తప్పు, చేయి చేసుకోకూడదు.
కరెక్ట్గా సమాధానం చెప్పలేదంటే కొట్టచ్చని అగ్రిమెంట్లో ఉంది, సంతకం పెట్టారు. చెప్పండి, డబ్బెక్కడా?
నీ చెప్పేది అర్థం కావట్లేదా? నేను మీలాగా లాస్ అయిన వాడినే. నన్ను అడిగితే ఎలా చెప్పను?
అయితే మరి ఎవరిని అడగాలి?
ఆ మ్యూచువల్ ఫండ్ చైర్మన్ హర్షాని కదా అడగాలి.
ఓ, ఆయన్ని అడగాలన్నమాట. అప్పుడు mutual fund company owner Harsha ఎక్కడున్నా సరే షోకి రావాలి.